జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా jangareddigudem జట్టి గురునాథరావు కార్యాలయం వద్ద జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు జట్టి గురునాథరావు ముఖ్య అతిథిగా పాల్గొని పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. జాతిపిత మహాత్మా గాంధీకి పూలమాలలతో నివాళులర్పించారు. జట్టి గురునాథరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీయే భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీయే దేశంలోని ప్రాజెక్టులను నిర్మించిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పారిశ్రామికంగా, వ్యవసాయ రకంగా దేశాన్ని అభివృద్ధి చేసి ప్రపంచ దేశాల్లో ఉన్నతంగా నిర్మించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి శ్రీనివాసరావు, మద్దాల ప్రసాద్, బురుసు ప్రసాద్, హీరా హకీం, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ప్రగళ్లపాటి కాశీ, కార్యదర్శి వీరవల్లి సోమేశ్వరరావు, పిండి రాము, మద్దిపాటి శ్రీను, పోతన జ్ఞాని, లంకలపల్లి శ్రీను, జీడికంటి రామారావు, వంశందాటి మంగరాజు, దున్నా శివ, షరీఫ్, జమీర్, నాగ నరేంద్ర, నాని, డాన్, గగ్గల కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
ఈరోజు jangareddigudem పట్టణ కాంగ్రెస్ అలాగే మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు జట్టి గురునాథరావు గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజున ఘనంగా ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేశాన్ని నిర్మించింది, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈనాడు అనేక మంది దేశంలో స్వేచ్ఛ వాయువులతో ఉన్నారంటే దానికి ప్రధానమైన కారణం ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆనాడు బ్రిటిషర్స్ ని ఈ దేశాన్ని నుంచి పారద్రోలి భారతీయులందరికీ సగర్వంగా గర్వంగా తల ఎత్తుకుని నిలబడేలాగా చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే దేశాన్ని నిర్మించి సామ్రాజ్యాన్ని నిర్మించిందే కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు దేశవ్యాప్తంగా అనేక మంది అభివృద్ధి ఫలాలు పొందుతున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ. చాలా మంది మనం చదువుకున్నప్పుడు కానీ నేటి తరంలో కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అని అక్కడతోటే ఆ పదాన్ని అక్కడతోటే ఆపారు వాస్తవంగా. కానీ భారతదేశం అభివృద్ధి చెందిన దేశం. అందరం ఏమనుకున్నామంటే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అనుకున్నాం. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆస్తులు ఒక్కొక్కటిగా అమ్ముతుంటే అప్పుడు అర్థమైంది ఈ దేశంలో ఉన్న జనాంగానికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అని. ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్ని, వ్యవసాయ రంగాన్ని, ఉద్యోగ వ్యాపార రంగాల్ని అపారమైన ఖ్యాతి గడించేలాగా తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఫలాలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ చూస్తుండగానే బాహాటంగా బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైల్వే శాఖలను అమ్మటం, విమానాశ్రయాలు అమ్మటం, పోర్టులను అమ్మటం, ప్రతిదీ ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రైవేట్ రంగ సంస్థల్ని నిర్మించి సాధించి పెట్టిన సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక్కొక్కటిగా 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 అమ్మేస్తూ భారతదేశాన్ని దివాలా తీసే స్థితికి తీసుకురావడం చాలా దౌర్భాగ్యమైన చర్యగా మేము భావిస్తూ మరోసారి పోరాట స్వాతంత్ర పోరాట ఉద్యమాన్ని చేయటానికి ప్రజలందరూ కూడా సిద్ధం కావాలన్నట్లుగా ఈనాడు దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం. కనుక ఈనాడు దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులే కాకుండా ప్రజలందరూ కూడా ఒకసారి ఈ విషయాన్ని గుర్తించమని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.